హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు సింపుల్గా రెసిపీ బెండకాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా అయితే కావాల్సినవి 2 ఆనియన్స్ తీసుకుని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఒక 5-6 టమాటాలు తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. 2 పచ్చిమిర్చి, కరివేపాకు కొద్దిగా, బెండకాయల్ని బాగా కడిగి శుభ్రం చేసుకొని ముక్కల్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఓకే అండి, స్టవ్ అయితే ఆన్ చేసి ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే వేడైంది. ఓకే అండి, ఆనియన్స్ వేసుకోవాలి ఫస్ట్, పచ్చిమిర్చి వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి, ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు ఆనియన్స్ బాగా వేగనివ్వాలి. ఓకే అండి, ఆనియన్స్ అయితే వేగాయి. టమాటాలు ముందుగా సన్నగా తరుక్కున్నాం కదండి, సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసేయాలి. టమాటాలు అయితే మగ్గాయండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు బాగా వేగనిద్దాం ఒక 5 నిమిషాలు. ఓకే అండి, ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసేసుకుందాం. ఒక 5 నిమిషాలు ముక్కల్ని కూడా బాగా మగ్గనివ్వాలి. వాటర్ ఏమి వేయకూడదు ఇప్పుడే. ఒక 5 నిమిషాలు బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు ధనియాల పౌడర్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఓకే అండి, ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక 5 నిమిషాలు మూత పెట్టేసేద్దాం. బెండకాయలు బాగా ఉడుకు. ఓకే అండి, బెండకాయ కర్రీ రెడీ. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. టేస్టీ బెండకాయ కర్రీ రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి.